Welcome to Just Minute Jesus. మొదటి తిమోతి ఆరు ఆరు. మనం ఈ లోకమునకు ఏమీ తేలేదు, దీనిలో నుండి ఏమీ తీసుకొని పోలేము. కాగా అన్నవస్త్రము గలవారమై ఉండి వాటితో తృప్తి పొందేదమని అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన ఉత్తరములో తృప్తికరమైన జీవితం గురించి, సంతృప్తి సహితమైన దైవభక్తి గొప్ప లాభ సాధనమే ఉంది. కాబట్టి ఈ లోకములో అది లేదు ఇది లేదని చింతించకుండా, ఏమి తిందుమో, ఏమి త్రాగుదమో, ఏమి ధరించుకుందుమో అనే ఈ లోక సంబంధమైనటువంటి ఐహిక విచారంతో ఉండకుండా, అన్నవస్త్రము గలవారమై ప్రైమరీ నీడ్స్ కలిగి ఉండి, ప్రాథమిక అవసరాలు కలిగి ఉండి, ప్రభు చిత్తమైతే పొందుకుంటామనంటే నిరీక్షణ, ప్రభు చిత్తమైతే అది చేస్తాను ఇది చేస్తానని చెప్పి మనం ప్రభు చిత్తానుసారంగా తృప్తికరమైన జీవితాన్ని కలిగి ఉండాలి. యోబు తన సమస్తాన్ని పోగొట్టుకున్న తర్వాత, నా తల్లి గర్భంలో నేను దిగంబరిగా వచ్చాను, దిగంబరిని పోదును, యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని చెప్పి దేవుని యొక్క నామాన్ని గనపరచడం జరిగింది. కాబట్టి మన జీవితంలో తృప్తికరమైన జీవితాన్ని జీవించుదాము. ఆమేన్.